ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. January రెండు వేల ఇరవై నాలుగులో Makara Rasi వారికి ఏ విధంగా ఉండబోతోందో చూద్దాం. మనం ఒక్కొక్కసారి అంటూ ఉంటాం కదండి, మనకి చాలా భయం వేస్తోంది, ఏదైనా జరిగిపోతుందేమో, నా ఉద్యోగానికి ఏదైనా అయిపోతుందేమో, నా ఫైనాన్షియల్ పొజిషన్కి ఏమైనా అయిపోతుందేమో, నా పిల్లలకి ఏమైనా అయిపోతుందేమో, మా భార్యాభర్తల మధ్యన ఏమైనా అయిపోతుందేమో, ఈ ఏమైనా అయిపోతుందేమో, ఇది ఉంది చూసారా, ఇది ఈ నెలంతా ఉండబోతోంది. అంటే ఎన్ని రకాల ఆలోచనలు మీరు చెయ్యగలరో అన్ని రకాల ఆలోచనలు మీరు చేయబోతున్నారు. ఇందులో పాజిటివ్ నుంచి నెగటివ్గా వెళ్ళే ఆలోచనలు ఎక్కువగా ఉండబోతున్నాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్ తోటే మీ జాతకాన్ని మనం విశ్లేషిద్దాం. ఇప్పుడు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకి మార్పులు అనేవి కనపడుతున్నాయి. ఈ చేంజెస్ అనేవి ఉద్యోగం పోవటం దగ్గర నుంచి, బెంచ్ మీద ఉండటం నుంచి ఉద్యోగం పోయేట పోవటం వరకు కూడా కనపడుతున్నాయి IT రంగంలో ఉన్నవారికి. ఐటీలో లేని వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఉద్యోగంలో మార్పు కావాలి అని ప్రయత్నం చేస్తూ ఉద్యోగంలో మీరు పేపర్ పెట్టేసి రిజైన్ చేసేసి మీరు కొత్త ఉద్యోగ ప్రయత్నం చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. సో ఉద్యోగం ఏమైపోతుందో అనే ఆలోచన చేస్తూ మీకు తెలియకుండానే మీరు ఫ్రస్ట్రేషన్లోనో, లేక మీకు రిలీఫ్ రావాలనో, లేక మీరు పడుతున్న టెన్షన్ ఏదైతే ఉందో ఆ టెన్షన్ నుంచి బయటికి రావాలనో ఏదైనా అనుకోండి, లేకపోతే సార్ కొంతకాలం నేను పనిచేయను అని కూడా అనుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఇలాంటి సిట్యుయేషన్ ఒకటి మీకు కనబడబోతోంది. ఇంకా రెండో విషయం ఏంటంటే అవమానం అని అంటూ ఉంటాం కదా, ప్రతి విషయంలోనూ కూడా వీళ్ళు నన్ను అవమానిస్తారేమో అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. సో ఎవరూ మిమ్మల్ని అవమా అవమానించరండి, కానీ ఏంటంటే ఆ ఆలోచన వలన మీరు నలుగురిని కలవకపోవడం, నలుగురితో ఉండకపోవటం, నలుగురితో మాట్లాడకపోవడం, ఇలాంటివి మీ విషయంలో ఈ మాసం అంతా కూడా ఉండబోతున్నాయి. సరే, మూడో విషయం చూద్దాం. మూడో విషయం ఏంటంటే ఆర్థికంగా ఏ విధంగా ఉండబోతోంది అని. ఆర్థికంగా అనుకూలత ఉన్నా కూడా ఖర్చులు కూడా అదే విధంగా ఉండబోతున్నాయి. సో ఒక రకంగా చెప్పాలి అని అంటే ఎప్పుడైనా ఆర్థికంగా ప్రతికూలత ఎప్పుడు వస్తుందో చెప్పమంటారా? మనం కొంచెం గ్యాప్ తీసుకుంటే, మనం ఉద్యోగ వ్యాపారాలలో గ్యాప్స్ లాంటివి వచ్చాయనుకోండి, అప్పుడు ఆర్థికంగా ప్రతికూలత ఉంటుంది. ప్రస్తుతానికి మీరు రిజైన్ చేసినంత మాత్రాన ఇవాళకి ఇవాళ రిజైన్ చేస్తే రేపటికి ఇబ్బంది ఉండదు కదా. అందుకని ఏంటంటే ఈ మాసంలో ఆర్థికంగా ఇబ్బంది లేకపోయినా ఖర్చులు మాత్రం అదే విధంగా ఉండబోతున్నాయి.
సరే, సంతానానికి సంబంధించి కొంచెం మనోవ్యధ ఉంటుందండి. వారి ఆరోగ్యం గురించిన చింత ఎక్కువగా మీలో ఉంటుంది. వారి ఎడ్యుకేషన్ గురించిన ఆలోచన ఉంటుంది, వారి పర్ఫార్మెన్స్ గురించిన ఆలోచన ఉంటుంది, వారు సరిగ్గా చెయ్యకపోతే ఏమైపోతుందో అనే ఆలోచన కూడా మీలో అధికంగా కనపడుతోంది. సరే, వ్యాపారస్తులకైతే ఆర్థికంగా కొంత అనుకూలత ఉన్నా ఖర్చులు అదే విధంగా ఉన్నాయి. వ్యాపారంలో శ్రమ, ఒడిదుడుకులు అధికంగా ఈ మాసం మీకు కనబడుతున్నాయి. ఇంకా భార్యాభర్తల మధ్యన చెప్పాలంటే వాస్తవంగా ఇందాక నేను స్టార్టింగ్లోనే ఒక మాట చెప్పాను కదా, ఈ విషయం జరిగితే ఎలా, లేకపోతే ఇలా ఉంటే ఎలా, లేకపోతే ఇది అవుతుందేమో, ఈ క్వశ్చన్ మార్క్స్ మీ రిలేషన్షిప్లో కూడా మీకు కనపడుతున్నాయి. సో బేసిక్గా రిలేషన్షిప్ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరపు అనుమానాలు, అనవసరపు తగవులు, అనవసరపు కొట్లాట్లు పెట్టుకుంటే అవి అలాగా ప్రొలాంగ్ అవుతూ ఉంటాయి. ఆ తర్వాత దాని రిజల్ట్ కూడా మీకు చెప్పడానికి ఏమీ ఉండదన్నమాట. సో అవమానాలు అధిక శాతం, అలాగే అది అవమానించే వాళ్ళు ఉంటారు, మీరు అవమాన పాలవుతారేమో అని మీరు దూరంగా ఉండటం కూడా కనపడుతోంది. సంతానం మీద ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన మాసం, మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాల్సిన మాసం. కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉన్నాయి, బట్ ఇవన్నీ కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపించట్లేదు. సో శత్రువులు, అంతర్గతంగా శత్రువులు అధికంగా ఉండే అవకాశాలు ఇవన్నీ కూడా మీ విషయంలో ఈ మాసంలో ఉండబోతున్నాయి. సరే, రైతులకైతే కొంతవరకు పర్వాలేదు, బట్ వీళ్ళకు కూడా ఆర్థికపరమైన విషయాలలో ఒడిదుడుకులు అయితే ఉంటాయి. అలాగే వీరు ఎవరి నుంచైనా ఎక్స్పెక్ట్ చేస్తుంటే హెల్ప్, ముఖ్యంగా గవర్నమెంట్ నుంచి ఇలాగేవైనా ఇవేవి పెద్దగా వీరికి అందేందుకు అవకాశాలు కనిపించట్లేదు. అలాగే సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో సీనియర్ సిటిజన్స్కి ఇక్కడ ఆర్థికంగా అనుకూలత ఉంది, కానీ మేజర్గా ఆరోగ్యపరంగా వీరికి ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. కొంచెం హాస్పిటల్స్కి వాటికి వెళ్ళాల్సి వచ్చే పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అనేది చూద్దాం. వీరు ఇక్కడ బేసిక్గా సుదర్శన హోమం చేయించుకోండి. సుదర్శన హోమం చేయించుకోవడం వలన ఏవైతే ఇప్పుడు మనం మాట్లాడుకున్నామో వీటన్నిటి నుంచి కూడా మీకు విముక్తి అనేది కనపడుతుంది. ఇవి Makara Rasi వారి ఫలితాలు. శుభం.